అందరికి నమస్కారం అండి. నేనండి seize the pen drive TV నుండి పెందుర్తి పరంధామని మాట్లాడుతున్నా అండి. మరి మ్యాటర్ ఏంటంటే పెన్ డ్రైవ్ ఉంది, పెన్ డ్రైవ్ ఉంది అంటారు, కానీ పెన్ డ్రైవ్ లో ఏముందో చెప్పకుండా పబ్లిసిటీ చేస్తారేంటి? ఇక ఒకేసారి 10 మంది టైర్ 1 హీరోల సినిమాలు రిలీజ్ అయిన రాని ఇంట్రెస్ట్ ఆ పెన్ డ్రైవ్ లో ఏముందో తెలుసుకోవాలని పబ్లిక్ అంతా ఆతృతతో ఉన్నారని బయట టాకండి. అయినా ఏదైనా చేస్తే బయటికి పోకుండా పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాలే గానీ పెన్ డ్రైవ్ లో దాచుకోవడం ఏంటి? ఇక నిన్నటి దాకా వాళ్ళ పర్సనల్ లైఫ్ లో ఉన్న ప్రాబ్లమ్స్ పైన ప్రెస్ మీట్ ఎట్టి సడన్ గా మన పవర్ రేంజర్ అన్న పెన్ డ్రైవ్ మీద పంచాయతీని డైవర్ట్ చేశారేటి? ఇక 2 లక్షల పుస్తకాలు చదివిన మన పవర్ రేంజర్ అన్న తన జీవితం ఓ తెరిచిన పుస్తకం అని చెప్పినా ఆ చదవని చాప్టర్ ఏదో ఆ పెన్ డ్రైవ్ లో గుట్టుగా దాచుకున్నారు కదా, అది గూగుల్లో ఎట్టి ఎప్పుడు వైరల్ చేస్తారా అని రెండు రాష్ట్ర ప్రజలు వెయిటింగ్ చేస్తున్నారని సమాచారం అండి. ఇక ఆ దొండకాయ గాడంటాడు వైఫ్ కైఫు నైఫు, ఆడి దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ బయటకు వస్తే ఏమవుతుందో మన పవర్ రేంజర్ అన్న లైఫ్ అని పలువురి జెండా కూలీలు గుసగుసలాడుకున్నారని సమాచారం అండి. ఉంటా అండి మరి.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ?
అంతే కదండి, నిజమే కదండి.